ఈ రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా గోరుకొత్తపల్లి మండల కేంద్రంలో నూతన పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవం చేసిన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మరియు భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖార్గే మరియు అడిషనల్ ఎస్పీ మరియు డిఎస్పీ చిట్యాల సిఐ, అదే విధంగా చిట్యాల రేగొండ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి congress పార్టీ అధ్యక్షులు, State Trade Promotion Corporation chairman Aitha Prakash, Regonda Goru Kothapalli Congress party మండల అధ్యక్షులు ఇప్పకాయల నర్సయ్య, మార్కెట్ చైర్మన్ ఎస్ఎస్ఆర్ అధినేత సంపతరావు, రెండు మండలాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ చైర్మన్, పీఏసీఎస్ చైర్మన్, ఆలయ కమిటీ డైరెక్టర్లు, రెండు మండలాల congress పార్టీ నాయకులు, రెండు మండలాల ప్రజలు పాల్గొన్నారు.
ఓకే, ఆగండి ఆగండి.
బాబు అన్నదైతే రాత్రి రెండు అవుతున్నది. మా ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం దగ్గర అడిగిన, అరే నీకంటే ఇంకో గంట ఎక్కువనే మా సార్ ఉంటున్నాడు, రెండు గంటల దాకా నిద్రపోడు. మేము బువ్వ తినాం, మంచి నీళ్లు తాగి రాత్రి పూట పండుకుంటున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ దాంట్లో మీ గుండెల్లో ఉండాలని, మీ ముద్ర వేసుకోవాలని, మీ దాంట్లో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ప్రతి మంత్రుల దగ్గరికి ఇంటి ముందు పోయి మరి రోజు పనులయ్యేదాకా కొట్లాడి ఈ రోజు ఎన్నికల ముందు పోలీస్ స్టేషన్ తేవాలని ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని సంతకం పెట్టించి ఒక పాఠశాలలో మీ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశాం. కనుక సోదరులారా, వర్షం పడుతుంది, వర్షం పడితే ఇది శుభ పరిణామం. మనం తడిస్తే మన చెరువులు నిండుతాయి. నూట ఇరవై నాలుగు చెరువులు తెగినాయి. గత ప్రభుత్వంలో పదహారు మంది కొట్టుకపోయారు. నలభై వేల ఎకరాలు ఇసుక మెట్ట పెడితే చిన్న కోడ పక్క లాంటి చెరువులు వాళ్ళు గండి అయిపోతే ముప్పై తొమ్మిది కోట్లు తెచ్చి నూట ఇరవై నాలుగు చెరువులకు శాశ్వత మరమ్మతులు తెచ్చి పంట పండించిన ప్రభుత్వము మంత్రుల సహకారంతో మీ సత్యాన్ని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ విషయాలు ఏమని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోరుకొత్తపల్లి మండలానికి మూడు వేల ఐదు వందలకే ఒక ట్రాక్టర్ ట్రిప్ పోయాలి. ఒకవేళ వంద రూపాయలు ఎక్కువ తీసుకున్నా వన్ డబుల్ జీరో ఫోన్ చేయండి, కేసులు అయితాయని congress ప్రభుత్వం ఈరోజు మేము నియమ నిబంధనలు పెట్టి మా పార్టీ వారైనా ఎవరైనా ఇసుక మీద తప్పుడు చేస్తే కోర్టులో కేసులు పెట్టించి జైళ్ళ పాలు చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నిజాయితీగా congress ప్రభుత్వం ఈ రోజు మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు దళిత గిరిజన కుటుంబాలకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు, ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఊరికో ఉద్యోగం కూడా ఇవ్వలేదు. అదేవిధంగా కేజీ పీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు, డబుల్ బెడ్రూములు ఇల్లు లేవు.
అదేవిధంగా ఈరోజు ఉద్యోగాల్లో కానీ రుణమాఫీలో కానీ లక్ష రూపాయలని అప్పుడు ఇంతప్పుడు మనం ఈరోజు ఆడబిడ్డలకు కూడా ఈరోజు జీరో వడ్డీ లేని రుణాలతో పాటు సోలార్ పవర్ ప్లాంట్, పెట్రోల్ బంకులు, బస్సులు, అదేవిధంగా మా యొక్క ఇండ్ల మంత్రి వచ్చాడు పొంగులేటి సీనన్న, మూడు వేల ఐదు వందల ఇండ్లు మా ఆడబిడ్డల పేరు మీదనే మీకు ఇచ్చి మీ పేరు మీదనే ఇల్లు కట్టించే విధంగా రాష్ట్రంలో నాలుగున్నర లక్షల ఇండ్లను కూడా పేద వాళ్లకు నిజాయితీగా ఒక్క రూపాయి లంచం లేకుండా ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. ధనవంతుడు తినే బువ్వను సన్న బియ్యం యాభై ఐదు రూపాయల కిలో కొని నాలుగు వేల రూపాయల కోట్ల రూపాయల భారం ఈ ప్రభుత్వం మీద పడ్డ ఓర్చి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు రోజుకు పద్దెనిమిది గంటల రెడ్డి గారు రెవెన్యూ శాఖ, సమాచార శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు, IT industrial శాఖ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రకాష్ రెడ్డి గారికి, అధికారులకు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, ఈ మండలానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఆనాడు ప్రతిపక్షంలో రోడ్డు మీద కూర్చొని గోరుకొత్తపల్లి మండలం కావాలని, టేకుమట్ల మండలం కావాలని ధర్నాలు చేస్తే టేకుమట్ల మండలం సంవత్సరంన్నర క్రితం, మూడున్నర సంవత్సరాల క్రితం మండలం ఇచ్చారు. కానీ ఈరోజు ఎంఆర్ఓను ఒక స్కూల్లో రూములో ప్రారంభించి ఎంఆర్ఓ భవనం లేక, ఎంపీడీఓకు భవనం లేక, కొత్త పోలీస్ స్టేషన్ తీసుకురాలేక ఈరోజు congress పార్టీలో గెలిచి అధికార పార్టీలకు పోయిన వ్యక్తులు మొన్న టేకుమట్లలో రాస్తారోకో చేస్తున్నారు. ఏమని? ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని. అసలు ఒక ఎంఆర్ఓ బిల్డింగ్ కానీ, ఎంపీడీఓ భవనం కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ నువ్వు ఎందుకు తేలేదు, ఎంపీడీఓ ఎంఆర్ఓ భవనాలు ఎందుకు తేలేదు?